హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా బాగున్నాం. ఈ రోజు వీడియోలో వచ్చేసి దోసకాయ, బంగాళదుంప అట్లాగే వంకాయ కాంబినేషన్లో ఒక మంచి టేస్టీ కూరని చూపించబోతున్నానండి. మరైతే ఇప్పుడు దీన్ని తయారీ విధానం చూసేద్దాం. ముందుగా మూడు టమాటోలు, రెండు బంగాళదుంపలు, ఆరు నుంచి ఏడు వంకాయలు, ఒక దోసకాయని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, టమాటోల్ని సన్నగా చాప్ చేసుకోవాలన్నమాట. వంకాయలు మాత్రం ఉప్పు నీటిలో నానబెట్టి పెట్టుకోవాలి. మరైతే ఇప్పుడు దీన్ని తయారీ విధానం చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద కడాయిని తీసేసుకుని అందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, ఆ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. వేసి రెండు సెకండ్ల పాటు వేయించుకోవాలి. అసలు దీన్ని అన్నీ వేసి కలిపి పెడతారండి. ఇట్లా కొంచెం కొంచెం పచ్చివాసన పోవటానికి నేను రెండు సెకండ్లు మాత్రమే ఉల్లిపాయలు వేయించేసాను. ఇలా రెండు సెకండ్లు వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలను వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు, అట్లాగే దోసకాయ ముక్కలు, ముందుగా ఉప్పు నీటిలో నానబెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని ఎప్పుడూ ఉప్పు నీటిలో నానబెట్టాలండి, లేదంటే కండ్ర వచ్చేస్తాయి, చిరుచేదు అనేది వచ్చేస్తుంది కూరకి. ఇలా నానబెట్టుకున్న వాటిని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే వెంటనే ఇందులోకి టమాటో ముక్కలను వేసుకోవాలి సన్నగా తరిగి. లేదంటే చేత్తో చక్కగా ఈ విధంగా మెదిపి వేసుకున్నా కూడా గుజ్జు బాగా వస్తుందన్నమాట. మా అమ్మమ్మ అయితే అలాగే చేసి వేస్తారు ఈ కూర వండినప్పుడల్లా. ఇప్పుడైతే ఇందులోనికి గల్లుప్పుని వేసుకోవాలి. నేను రెండు టీ స్పూన్ల దాకా వేసాను అనమాట. ఉప్పు అనేది టేస్ట్కి అనుగుణంగా అడ్జస్ట్ చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపుని వేసుకోవాలి. అట్లాగే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని వేసుకోవాలి. కారం అనేది మీ టేస్ట్కి అనుగుణంగా, మంట ఎక్కువ తినగలిగితే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఇంకెటువంటి మసాలాలు వేయకుండానే కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇలా కలిపేసిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసేసి మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చక్కగా ఉప్పు వేసాం కదండి, దోసకాయ ముక్కల్లో నుంచి వాటర్ అనేది వచ్చి ఆ కారం అనేది ఆ ముక్కలన్నిటికీ చక్కగా పట్టుకుంటుంది. ఇలా కొంచెం వేయించుకుని దీనిలోనికి వాటర్ని పోసుకోవాలి. నీళ్ళు అనేవి మన ముక్కలు చక్కగా నిండిపోయేంత వరకు పోసుకోవాలి. అట్లాగే గ్రేవీ అనేది ఎంత కావాలో దానికి అనుగుణంగా నీళ్ళను పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. ఈ స్టేజ్లో వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేసేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోగా చక్కగా నీళ్ళన్నీ ఇంకిపోయి ముక్కలన్నీ చక్కగా మగ్గిపోతాయి. అట్లాగే ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. చాలా సింపుల్ అండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవటమే. ఇది రైస్లో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you for watching.